Praise the lord. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క అనుదిన వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. దేవుని వాక్యం చెప్తున్న రీతిగా ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, మన దేవుడు మనల్ని హెచ్చించే దేవుడు. ఎప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎలా ఉంటే మనల్ని హెచ్చిస్తాడు. ఏ విధంగా మనం ఉంటే దేవుడు హెచ్చులోనికి మనం తీసుకువెళ్తాడు. బైబిల్ చెప్తుంది ఈ విషయాన్ని మనమే కాదు, లోకంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా దీన్ని పాటించారు, దీన్ని చేశారు, చేయగలిగారు. అందుకే వారు ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలిగారు, చేరగలిగారు. అదే విషయం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తన్ను తను తగ్గించుకునివాడు ఖచ్చితంగా హెచ్చింపబడతాడు. మనుషులకు ఉండవలసింది ఏంటంటే తగ్గింపు స్వభావం, తగ్గించుకోవడం కావాలి. ఇది చాలా క్రైస్తవులకి చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మనుషులు ఎక్కువగా తగ్గించుకోరు, కానీ గర్విస్తూ ఉంటారు, గర్వపడుతూ ఉంటారు. దేనికి నేను ఎందుకని తగ్గుండాలి, నేను ఎందుకు తగ్గించుకోవాలి అన్న ఫీలింగ్ అనేది, అన్నట్టు మనస్తత్వం మనుషులకి ఎక్కువ ఉంటుంది ఈ దినాల్లో. అది చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఉంటుంది. కానీ బైబిల్ చెప్పినట్టుగా నువ్వు ఎవరైతే చేయగలుగుతారో వారు ఖచ్చితంగా హెచ్చించబడతారు. గొప్ప వాళ్ళు కూడా ఇలా చేశారు. ఈరోజు మనం చూస్తే గనక యేసుక్రీస్తు తను తను తగ్గించుకున్నాడు గనుక ఈరోజు ప్రపంచమంతటి హెచ్చించబడ్డాడు. ఆయన తండ్రి కుడి పార్శ్వన ఆసీనుడిగా ఉన్నాడు ఆయన. ఈరోజు నువ్వు తగ్గించుకో. నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితులు ఉన్నా, ఒకవేళ నీ స్నేహితుల దగ్గర అయినా, నీ బంధువుల దగ్గర అయినా, నీ కుటుంబంలోనైనా, నువ్వు పనిచేస్తున్న ఉద్యోగం ఆఫీస్లోనైనా, నువ్వు కష్టపడే వ్యాపారం చేస్తున్న విషయాల్లోనైనా, ఆ బిజినెస్ దగ్గర అయినా, నువ్వు ఎంతగా అన్ని విషయాలు తగ్గింపు కలిగిన మనస్తత్వం, తగ్గించుకునే స్థితి, ఆత్మీయ స్థితి నువ్వు సంపాదించుకుంటావో, అది నువ్వు అలవాటు చేసుకుంటావో, ఆ రీతిగా నడిపించబడతావో, ఒకానొక దినాన నువ్వు ఖచ్చితముగా హెచ్చింపబడతావు. ఒక దీవెనకరంగా ఉంటావు, ఒక ఆశీర్వాదకరంగా ఉంటావు. కొన్నిసార్లు నీ కోపం వల్ల, నీ యొక్క గర్వం వల్ల, నీ అతిశయం వల్లే కొన్ని పోగొట్టుకుంటాం మన జీవితాలు. కొన్నిటికి దూరం అయిపోవాల్సి వస్తుంది. కానీ అదే పరిస్థితులు తగ్గించుకుని ఉంటే గనక అదే స్థలంలో, అదే పరిస్థితిలో, అదే స్థితిలో దేవునిని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్పవాడిగా గొప్పదానిగా నిన్ను చేయగలుగుతాడు. తగ్గించుకుంటున్నావా, హెచ్చించుకుంటున్నావా ఒకసారి ఆలోచించు. కొంతమంది లేనివి కూడా చెప్పుకుంటారు. ఎందుకని? హెచ్చింపబడ్డం కోసం. ఉన్న వాటిని కాదు, లేని వాటిని కూడా కల్పించి చెప్పుకుంటారు. వారు హెచ్చింపు కావాలని, వారికి పేరు కావాలని. కానీ అది మనకి ఎప్పుడు అవసరం లేదు. మనం ఎంతగా తగ్గి, బైబిల్ నేర్పిస్తే అద్భుతమైన పాఠం అదే. నువ్వెక్కడ ఉన్నా ఆ స్థితిలో ఎంత తగ్గించుకుని ఉంటావో అంతగా నువ్వు దీవించబడతావు, హెచ్చించబడతావు, ఆశీర్వదించబడతావు. ఎగ్జాంపుల్ బైబిల్ అలా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు భక్తులు. దావీదు అలాంటి వాడే, యోసేపు అలాంటి వాడే. వీళ్ళందరూ కూడా తగ్గించుకుని హెచ్చింపబడినటువంటి స్థితి కలిగిన వాళ్ళు. ఊరికే వాళ్ళు హెచ్చింపబడలా. ఈరోజు నువ్వు కూడా నీకున్న కోపాన్ని, నీకున్న గర్వాన్ని, నీకున్న అతిశయాన్ని పక్కన పెట్టి నువ్వెక్కడున్నా, ఒక చదువుకునే వ్యక్తివైనా, ఉద్యోగం చేసే వ్యక్తివైనా, వ్యాపారం చేసే వ్యక్తివైనా, లేక నీ చేతి పని చేసే వ్యక్తివైనా, ఒక కూలి పని చేసే వ్యక్తివైనా కూడా నువ్వెంతగా తగ్గింపు కలిగి నీ జీవితాన్ని కొనసాగిస్తావో అంతగా నీ తోటి వారు అందరికంటే నువ్వు హెచ్చించబడతావు అనేది బైబిల్ చెప్పే సత్యం. ఇది ఎప్పుడు నువ్వు నమ్ముతావు, ఈ మాట నమ్మి నువ్వు అలాగే నడిపించబడితే నిశ్చయముగా ఖచ్చితంగా నీ జీవితంలో హెచ్చింపు అనేది చూస్తావు. దేవుణ్ణి ఖచ్చితంగా నువ్వు ఘనపరుస్తావు, మహిమపరుస్తావు. కనుక నువ్వు ఇక నుంచి అయినా తగ్గించుకునే మనస్సు నీకు లేదేమో, దేవుడు నీతోనే చెబుతున్నాడు, ఇక నుండి అయినా తగ్గించుకో. నీ పరిస్థితి ఎలా మార్చబడదో నువ్వే కళ్ళారా చూస్తావు. కానీ హెచ్చింపు మనకొద్దు, పొగడతలు మనకొద్దు, గర్వం మనకొద్దు. దీ క్రీస్తులో మనం తగ్గించుకుంటేనే హెచ్చింపబడతామనే సత్యాన్ని నమ్మి ఆ వాక్యాన్ని బట్టి మనం జీవిద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో నిజమే ప్రభు, ఈ లోకంలో మనుషులు ఏమీ లేకపోయినా హెచ్చించుకునేవారు ఉన్నారు. కొంతమంది ఉన్నా కూడా తగ్గించుకునేవారు ఉన్నారు. కనుక మేము ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నా తగ్గించుకునే మనస్సు మాకు దయచేయండి ప్రభు. నీ వాక్యం చెప్పిన రీతిగా తను తను తగ్గించుకునేవాడు ఖచ్చితంగా హెచ్చించబడతాడన్నావు. కనుక మా జీవితంలో ఆ తగ్గింపు స్వభావం, ఆ దీన మనస్సు మాకు అనుగ్రహించి నీ హెచ్చింపులోనికి మేము రావడానికి సహాయం చేయి. నీవే మమ్మల్ని హెచ్చించుదేవు, మనుషులు కాదు. నువ్వు హెచ్చించి దీవించి ఆశీర్వదించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.